ఒక మాట, ఇప్పుడు ఆరు సబ్స్టేషన్స్ ప్రారంభించాము. ఎక్కడ లో వోల్టేజ్ ఉందో అక్కడ అన్ని చోట్ల సబ్స్టేషన్స్ పెడతాము. ఖచ్చితంగా లో వోల్టేజ్ అధిగమించడం కోసమే ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఒక్కో సబ్స్టేషన్ మూడు కోట్ల నుంచి ఐదు కోట్ల రూపాయలు అవుతుంది. అదేవిధంగా టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ పెట్టాము ఒకటి ఈ జిల్లాలో. అట్లానే ఆర్డీఎస్ఎస్ కింద ఫీడర్ లెవెల్ బైఫర్కేషన్ అంటారు. గ్రామాల్లోకి ప్లస్ పొలాల్లోకి వెళ్ళే లైన్ సపరేట్ చేసేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల డబ్బులతోటి కేంద్ర రాష్ట్రం యాభై శాతం మనం యాభై శాతం పెట్టేసి బైఫర్కేషన్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం అనమాట. మా ఉద్దేశం ఏంటంటే వ్యవసాయదారులకు తొమ్మిది గంటలు నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలి, హౌస్ హోల్డర్స్ కి ట్వంటీ ఫోర్ అవర్స్ విద్యుత్ ఇవ్వాలి. దీంట్లో చిన్న చిన్న అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయి, వాటిని అన్నింటినీ కూడా అధిగమించాలనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం, ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దీనికి సంబంధించి ఏ కార్యక్రమాలు ఉన్నా సరే ప్రభుత్వం ఫస్ట్ ప్రయారిటీ కింద తీసుకొని చేస్తాం. ఎందుకంటే వాళ్ళ ఎలక్ట్రిసిటీ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ అయిపోయింది. ప్రతి నిమిషం కూడా ఎలక్ట్రిసిటీ అనేది వెరీ ఇంపార్టెంట్ అయింది. దాని మీద ఈ ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి సూర్యఘర్ అనే కార్యక్రమం ద్వారా దాదాపు ఇరవై లక్షల కనెక్షన్లు ఆంధ్ర రాష్ట్రానికి చేస్తున్నాం. ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా పదివేల కనెక్షన్స్ ఇవ్వమని చెప్పాము. అన్ని కూడా అన్ని డిపార్ట్మెంట్స్ బ్యాంకర్ సపోర్ట్ తీసుకొని మన డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఇతర డిపార్ట్మెంట్లు అన్ని కలిసి కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టేసి విత్ పొలిటికల్ పార్టీస్ మన కూటమి ప్రభుత్వం సంబంధించిన నాయకులు కూడా అందరూ కూడా కోఆర్డినేట్ చేసి గ్రామాల్లో ప్రతి ఇంటికి కూడా సోలార్ వెలుగులు పగలపూట వచ్చే ఎండ నుంచి లైట్ నుంచి విద్యుత్ తీసుకొని దాన్ని పెట్టి వాడుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. దానికి మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి సపోర్ట్ చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం. ప్రత్యేకంగా బీసీ కులాలకైతే ఇంకొక ఇరవై వేల సబ్సిడీ మన స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్నాం. ఎస్సీ ఎస్టీలకైతే హండ్రెడ్ పర్సెంట్ మన రాష్ట్ర ప్రభుత్వమే లోన్ తీసుకొచ్చి లేకపోతే సబ్సిడీ రూపంలో మొత్తం కూడా పే చేసి మొత్తం అన్ని ఎస్సీ కాలనీస్ కూడా సోలరైజేషన్ చేయాలనే దశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. చేశారు కదా. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ పోయినసారి మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారం కోల్పోయేటప్పటికి ఈ రాష్ట్రంలో మిగులు విద్యుత్ ఉండేది. ఐదు సంవత్సరాల అధికారం వేయగానే తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచి ప్రజల మీద విపరీతమైన భారం వేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ని నిర్వీర్యం చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం కాలంలోనే వీటన్నింటినీ గతంలో చేసిన తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుకుంటా ముందుకెళ్తున్నాం. ఈ ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే ఈ ఉద్దేశం ఏంటంటే ప్రజల మీద విద్యుత్ భారం వేయకూడదనే దశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దానికోసం మేము కానీ మా డిపార్ట్మెంట్ కానీ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు అన్ని కూడా పనిచేసుకుంటా ముందుకెళ్తున్నాం. ఫస్ట్ ఇండస్ట్రీస్ కి, తర్వాత కమర్షియల్ కి, తర్వాత హౌస్ హోల్డర్స్ కి చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం. ఏ విధంగా చేయాలి, ప్రజల మీద ఎక్కడన్నా భారం పడుతుంటే అవన్నీ కూడా సరి చేసుకుని భారం పడకుండా టెక్నాలజీని వాడి కొద్దిగా చేయాలని ఉద్దేశం. అంతేగాని స్మార్ట్ మీటర్స్ వల్ల భారం పడే భారం వేయటం ఈ ప్రభుత్వ ఉద్దేశం కాదు. వ్యవసాయ కనెక్షన్లకి స్మార్ట్ మీటర్లు పెట్టమన్నాం, దానికి ఇవాళ కూడా కట్టుబడి ఉన్నాం.